రజిత గారు, మనం పేరెంటింగ్ పైన చాలా వీడియోస్ చేశాం కదండి. సో పేరెంట్స్ పిల్లలు కనుక పేరెంట్స్ చెప్పిన మాట వినకపోతే వాళ్ళని కంట్రోల్ చేయడానికి చూడాలా, లేదా వాళ్ళతో ప్రేమగా మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి వీళ్ళతో ఏకీభవించేలాగా చేసుకోవాలంటారు?
జనరల్గా పేరెంట్స్కి పిల్లలకి వచ్చే దాంట్లో గొడవలు చదువు దగ్గర, స్నేహితుల దగ్గర, చెడు అలవాట్ల దగ్గర. ఈ మూడిటినప్పుడు ఆపినప్పుడే, ఈ మూడిటిని మనం కంట్రోల్ చేయాలి అన్నప్పుడే వచ్చేదే రెబల్ బిహేవియర్, ర్యాష్ బిహేవియర్, గొడవలు. కొంతమంది తల్లిదండ్రులు బంగారంలాగా అన్ని మంచిగా ఇచ్చినా పిల్లలు చాలా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు. దానికి పిల్లల సోషల్ మీడియా అనుకోనియండి, డిజిటల్ అనుకోనియండి, ఆ నెట్ఫ్లిక్స్లలో, ఓటీటీలలో చెత్త సినిమాలు అనుకోనియండి, పాన్ కంటెంట్ అవనియండి, అంటే ఏదైనా ఓకే అనేది, నైట్ అవుటింగ్ అనుకోనియండి, అమ్మాయిలు అబ్బాయిలు తిరగడం అనుకోండి, చాలా కామనైజ్ అయింది. ఆల్కహాల్ తాగడం అనుకోనియండి, ఈ పెల్ తల్లిదండ్రుల మాట వినకపోవడం అనేది సో కాల్డ్ యోయో థింగ్ అయిపోవడం వల్ల జరుగుతుంది. కాబట్టి మనమే ఓపికగా మనమే చాలా ఓపికగా మన పిల్లల్ని దారిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో మిశ్రమ పద్ధతి, always a combination of convincing and control is always a better choice.
Hello rajithamynampally గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
రజిత గారు, మనం పేరెంటింగ్ పైన చాలా వీడియోస్ చేశాం కదండి. సో పేరెంట్స్ పిల్లలు కనుక పేరెంట్స్ చెప్పిన మాట వినకపోతే వాళ్ళని కంట్రోల్ చేయడానికి చూడాలా, లేదా వాళ్ళతో ప్రేమగా మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి వీళ్ళతో ఏకీభవించేలాగా చేసుకోవాలంటారు?
I know దీనికి అసలు ఒక డిక్షనరీ లేదు, ఒక రూల్స్, సెట్ రూల్స్ అయితే ఏం లేవు. బట్ సర్టన్లీ అంటే over the period of time as a కౌన్సిలర్గా, అంటే సర్టిఫైడ్ కౌన్సిలర్గా, ఒక మదర్గా నా వంతు ప్రయత్నం లైక్ which works అనేది మనము అంటే కొంచెం ఒక రెసిపీలు ఉంటాయి కదా, ఇలా అయితే పండుతుంది అనేది ఒక ఒక సిక్స్ ఫ్రేమ్ ఎట్లా ఉంటుందో అట్లా ఎగ్జాక్ట్గా I try to.
అవును.
ఎందుకంటే this is a biggest challenge అండి. ఇప్పుడు కంట్రోల్ చెయ్యమన్నాము అంటే ఈ మధ్య పిల్లలు కంట్రోల్ చేస్తే సూసైడ్స్ చేసుకుంటున్నారు.
అవును.
It's a very dangerous topic. అలా అని కాస్త ఓవర్గా వాళ్ళు అడిగిన ప్రతిదీ అంటే ప్యాంపర్ చేస్తూ, వాళ్ళు అడిగింది ఇస్తూ, విపరీతంగా మనము నాన్న అట్లా కాదురా ఇట్లా అని చెప్తే హ్యా అనుకుంటా వెళ్తూ ఇలా చేస్తున్నారు. కన్విన్స్ అప్పుడు ఓవర్గా మనం అలా డౌన్గా ఉండి కన్విన్స్ చేయడానికి ట్రై చేసి ట్రై చేసి మనల్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకొని వాళ్ళు చేయికి రాకుండా కూడా తయారవుతున్నారు. సో ఈ రెండు అనేది ఏది ఫుల్గా ఇది ఇది అని అయితే ఖచ్చితంగా చెప్పలేం. బట్ ఫస్ట్ మనం కన్విన్సింగ్ మాట్లాడుకుందాము. కన్విన్సింగ్ ఏంటి, కంట్రోలింగ్ అంటే ఏంటి, మిశ్రమ పద్ధతిలో ఎట్లా చెయ్యాలా, కాంబినేషన్ ఆఫ్ బోత్. సో బేసికల్గా ఇప్పుడు ప్రతి ఇల్లును కానీ ఏదైనా తీసుకుంటే ఓల్డ్ స్టైల్, న్యూ స్టైల్ కట్టి కలిపి కాంటెంపరరీ అని వస్తుంది. అంటే డాన్స్లో వస్తుంది, ఇల్లులో వస్తుంది, డ్రెస్సింగ్లో వస్తుంది, ఎవ్రీవేర్ it works.
అవును.
ఎలా అయితే మనకి కొత్త కొత్త ఈ జీవితంలో ఫోన్ వచ్చింది, అలా అప్గ్రేడ్ అవుతున్నా మన మూలాలు మర్చిపోకుండా ఉంటే, గ్రౌండెడ్ ఉండి, అంటే ఇప్పుడు నువ్వు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడం అనేది హైప్ అయిపోయింది, విపరీతమైన హైప్ అయిపోయింది. అలా అని మన పండుగల్ని వదిలేస్తే కరెక్టా? ఇది తప్పు అని చెప్పలేని పరిస్థితి, ఆపలేని పరిస్థితి.
అవును.
కానీ నువ్వు ఉగాది తెలుగు సంవత్సరం అని చెప్పుకోవడం తప్పులేదు కదా.
అవును.
So this is how I'm giving just example. ఇలా నువ్వు రెండిటిని బ్యాలెన్స్ చేయగలగడం అనేది ఇంపార్టెంట్.
బ్యాలెన్స్ చేయాలి.
కన్విన్స్ చేసే పద్ధతిలో ఏంటి అంటే, జనరల్గా పేరెంట్స్కి పిల్లలకి వచ్చే దాంట్లో గొడవలు చదువు దగ్గర, స్నేహితుల దగ్గర, చెడు అలవాట్ల దగ్గర.
అవును.
ఈ మూడింటినప్పుడు ఆపినప్పుడే, ఈ మూడింటిని మనం కంట్రోల్ చేయాలి అన్నప్పుడే వచ్చేదే రెబల్ బిహేవియర్, ర్యాష్ బిహేవియర్, గొడవలు, ఇవే కదా.
అవును.
సో ఈ మూడింటికి మనం ఎలా చెప్పాలి అంటే, వాళ్ళకు చాలా అసలు ఎన్ని మెలకువలు నేర్చుకోవాలి అంటే మనం ఎక్స్ట్రా అంటే తల్లిదండ్రులే కాబట్టి మనము కొంచెము వేరే యాంగిల్లో కూడా చెప్పొచ్చు. ఏంటి అంటే, మీరు ఒక అమ్మాయిని బాగా ప్రేమించడానికి, లేకపోతే అబ్బాయిని ఏదైనా భర్తను ఏదైనా ఒప్పించేదైనా కొనుక్కోవడానికో ఎన్ని కలలు చూపిస్తారండి, అవునా?
అవును.
భార్యను అప్పుడు అంటే అబ్బాయి అయితే కూడా. సో ఇలాంటి కలలు ఏదైతే ఓపికతోటి తెలివితోటి నయాన భయాన చేస్తారో పిల్లల మీద అక్కడ ఆ కన్విన్సింగ్ మోడ్ రావాలి. అది ఏమండి, ఈ చీర కొనుక్కుంటే ఆ ఫంక్షన్కి ఎంత బాగుంటుంది తెలుసా, అక్కడ నన్ను అందరు చూస్తే ఎంత బాగా ఎంత బాగుంటుంది తెలుసా, ఈ ఇల్లు కొనుక్కుంటే మనకి ఎంత మంచిగా తెలుసా పెరుగుతుంది. లేకపోతే హస్బెండ్ కూడా ఇది కాదు నువ్వు, see it's like you are trying to fix and manage the things. ఒప్పుకోవాలి ఇంకా వాళ్ళు. సో అదేదో ఇంకోటి చూపిస్తున్నావు నువ్వు, ఇక్కడ కొనకపోతే అయితే లాస్ వస్తుందండి మనకి, నువ్వు జరగకపోతే కూడా ఏంటో మైనస్ చెప్తున్నావు.
అవును.
This is how you need to use the technique. Making sense or not అండి?
ప్లస్ అండ్ మైనస్ రెండు చెప్తున్నాం.
అప్పుడు పిల్లలకి అరే నేను నాకు అర్థమవుతుంది నాన్న, నువ్వు ఫ్రెండ్షిప్ నేను చెయ్యొద్దు అనట్లేదు కదా, కానీ నువ్వు ఏ ఫ్రెండ్ కానీ ఏ నిర్ణయం తీసుకున్నా నీ భవిష్యత్తుకి ముందడుగు వేయడానికి ఉండాలి కానీ వెనకడుగు వేయేటట్టు ఉండకూడదు. రెండు ఎగ్జాంపుల్స్ కేస్ స్టడీస్ తీసుకోవాల్సిందే మీరు. ఫర్ ఎగ్జాంపుల్ మూవీసే తీసుకోండి, మనకు చాలా వాటిలలో బిజినెస్ మ్యాన్స్ తీసుకోండి. ఒక్క ఫ్రెండ్ మంచివాడు ఉంటే ఆ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చాలా మంది చూస్తున్నాం అండి, ఆ మన జొన్నలగడ్డ సిద్ధు డీజే టిల్లు అనుకోనివ్వండి, లేకపోతే తరుణ్ భాస్కర్ అనుకోనివ్వండి, మనము అరౌండ్ కొంతమందిని వింటుంటే వీళ్ళందరూ ఒక బ్యాచ్ అంటండి. రాహుల్ రామకృష్ణ ఉన్నాడండి, మన విజయ్ దేవరకొండతో యాక్ట్ చేశారు కదా రాహుల్ రామకృష్ణ, ప్రియదర్శి, వీళ్ళంతా బల్గము.
అవును అవును
సో వీళ్ళంతా they are group of friends అండి. See, being a good friends వాళ్ళ కెరియర్ చూసారా? You are getting my point?
అవును.
నేను జస్ట్ ర్యాండమ్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. అదే కనుక బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటే, బేబీ మూవీ
అవును.
బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటే ఆ అమ్మాయి ఎంత మంచి అమ్మాయి, కానీ ఒక ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ వల్ల టోటల్ ఆమె క్యారెక్టరే బ్యాడ్ అయిపోయి, అంటే లవ్ షాటర్ అయిపోయింది. This is how parents అంటే should make them understand, ఇలా జరుగుతుంది లైఫ్లో. నాకు తెలుసు నువ్వు చాలా స్ట్రాంగ్, నువ్వు తెలివి కల్లోడివి, కానీ ఎదుటి వాళ్ళు మోసంతో మోసపూరితమైన జీవితాలు ఉన్నాయి కాబట్టి నా జీవితంలో నువ్వు priority, you are the center of my life, you are the main thing in my life. నీకేమన్నైనా నీ జీవితం ఎటైనా ఎలా ఉంటుంది అనేది you need to make them understand అండి. వాళ్ళకి నువ్వే ఒక జీవితం అనేది నీ కళ్ళు, నీ బాడీ, నీ ప్రవర్తన, నీ టైము, నీ అటెన్షను, నీ ప్రియ కనిపించాలండి.
కన్వే చేయాలి.
ఆవేదన కనిపించాలి కన్విన్సింగ్లో. అలాగా చదువుకుంటే కూడా నీ జీవితం ఎలా ఉంటది, చదువుకోకపోతే ఎలా ఉంటది. మన కేస్ స్టడీస్ బోల్డ్ ఉంటాయి చుట్టూ చుట్టూ. మన మన ఫ్యామిలీలో ఎవడెవడు ఉంటాడు చదువుకోకపోతే, అవునా?
అవును అవును
చదువే కాదు, నేను అందుకే చెప్తున్నాను, చదువు ఒకటే అంటే ఓ మేడం మళ్ళీ చదువు చదువు కాదు, ఎందులో ఒక దాంట్లో ఎక్సెల్ అవుతా అన్నాడు. చదువుని పక్కన డిగ్రీ పెడుతూ దేంట్లో ఒకట్లో కూడా ఎక్సెల్ అవుతూ దీన్ని హోల్డ్. ఒక్కసారి దీంట్లో పరిణితి చెందిందా వదిలేయి. దీనికి ఎగ్జాంపుల్ మన అవినాష్ ఉన్నారు, జబర్దస్త్ అవినాష్.
అవును
నేను Holy Mary group of institution కి నన్ను ఒకసారి చీఫ్ గెస్ట్ గా పిలిచినప్పుడు నేను వెళ్ళాను. He was old student of that college అండి. అక్కడ ఆ కాలేజ్ ఎవరైతే మెయిన్ చైర్మన్ ఉన్నారో సిద్ధార్థ రెడ్డి గారు, తను చెప్పినప్పుడు నాకు ఎంత బాగా అనిపించిందో. ఎందుకంటే అవినాష్ ఊరికే డుమ్మాలు ఎక్కువ అవుతుండేనంట, అంటే ఆబ్వియస్లీ is ఆ ఓరియంటెడ్ ఉన్నాడు. కానీ బ్యూటిఫుల్ ఏంటంటే కాలేజీలో ఉన్న సార్ వాళ్ళు కూడా సపోర్ట్ చేసి, సరే నువ్వు కొన్ని ఎగ్గొట్టినా కొన్ని చదువు, ఈ మాత్రం రాయి, ఇంత మినిమం ఇస్తే ఇంత ఇస్తాం. అలా కాకుండా ఏంటి పిచ్చి తిట్లు తిరుగుతున్నావు, ఏ నడురా బయటకు వెళ్ళు, మీ అమ్మ నాన్నని పిలువు అని ఆ అబ్బాయికి ప్రెషర్ క్రియేట్ చేసి ఉంటే మరి ఇలాంటి ఒక అద్భుతమైన ఎంటర్టైనర్ వచ్చేవాడు కాదేమో ఈ రోజు ఒక ఇండస్ట్రీకి.
అవును.
Would you agree with me?
Yes ma'am, obviously.
Exactly. నేననేది ఏంటంటే తల్లిదండ్రులు కూడా you need to understand వాడి ప్యాషన్ ఉందా, టైం పాస్ ఉందా, ఒక క్లారిటీ.
మనకి ఇంకేం లోకం ఉంది? పిల్లలను అవగాహన చేసుకోవడమే కదా మనలో మన మన మనకేం పని ఉందండి? ఏం పని ఉంది మేడం? నేను డబ్బులు సంపా సంపాదించు, కానీ నువ్వు వేస్టేజ్ చేసే నీ ఫోన్లల్లా కానీ వేరే సోది పనులల్లా, సోది ముచ్చట్లల్లా, సోది తిరుగుళ్ళల్లా, ఫ్రెండ్స్ కోసము వేరే పెట్టేవన్నీ నీ పిల్లలకు పెడితే యాంపుల్ టైం అండి, డౌటే లేదు. సో ఇలాంటిది మీరు కనుక ఎప్పుడైతే కన్విన్స్ చేస్తారో, వాళ్ళకి అర్థం చేసుకుంటారో, పిల్లలు చాలా వరకు మీ వైపు మొగ్గడానికి ఆస్కారం ఉంటుంది. It is a continuous effort, it is not one day story. Madam నేను ఇవాళ కూర్చొని అసలు మస్తు కన్విన్స్ చేసిన మేడం, ప్రాణం పోయింది, తల ప్రాణం, ఇగో ఇట్లా ఫేస్ పెట్టి తల ప్రాణం. రెండో రోజే మేడం మళ్ళా సేమ్ చేసిండు మేడం అని వస్తారు. అరే వాడు అంతే మరి, వాడు చిన్నోడు కదా, నువ్వే ఒక్క రోజుకి నువ్వు తకాయించిపోతే వాడు ఒక్క రోజుకి ఎట్లా మారుతాడు?
పాయింట్.
పాయింటే కాదండి. So continuous effort. ఒక ఇనుప వస్తువు ఉంటే నువ్వు ఎంత వేడితో అట్లా కొట్టి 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 కొడితేనే కదా నువ్వు అనుకున్నట్టు వస్తుంది. ఒక బంగారం ముద్దైనా సరే నువ్వు కొట్టి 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 చేస్తేనే కదా ఒక అద్భుతమైన నగగా మారుతుంది, జ్యువెలరీగా మారుతుంది. Your son or daughter, నీ పిల్లలు ఎవరైనా కానీ అద్భుతమైన బంగారమే. మీరు వాళ్ళను సున్నితంగా, బంగారాన్ని బండ బండ కొడతారా? ఎంత సున్నితంగా కొడతారండి, అప్పుడు ఒక అందమైన అద్భుతమైన నగ వస్తుంది. సో కాబట్టి అలా కన్విన్స్ లేదు అంటే కంట్రోల్ చేస్తాం మేడం. ఎట్లా అంటే వెన్ వాళ్ళు వినట్లేదు, కొన్ని కొన్ని చాలా డేంజరస్ ఉంటాయి. అప్పుడు ఆ కంట్రోల్ చేసే పద్ధతిలో మాత్రము చాలా ప్రశాంతంగానే చేయాలి. నేను ఒక తండ్రిని, నేను తల్లిని, ఎర్రి చెప్తే వినవా, బెల్ట్ ఇట్లా ఇట్లా కాదు. ఆ వర్డ్స్ వస్తాయి మనకు ఆటోమేటిక్గా. తల్లి తండ్రి అంటే ఈ పదాలు అనేది జన్మ హక్కుకు సంబంధించిన. అందుకే చాలా మంది మొన్న ఏదో మూవీలో కూడా చెప్తుండే కదా, ఎవరో అల్లు అర్జున్ ఎవరో, మా ఇంట్లో సరాతాలు చీపుర్లు చాటలు అన్ని ఇరిగాయి అని. ఎవరు అతిథులు కాదు వాటికి. సో కాబట్టి అలాంటివి ఉన్నా కానీ కంట్రోల్ చేసేటప్పుడు పెత్తనం చేస్తున్నా అని కాకుండా నీ బాగు కోసం చేస్తున్నా. This control is ఎక్కడి వరకు, నువ్వు ఇది తప్పు చేస్తే ఇంత కాన్సిక్వెన్సెస్ ఉంటాయి అనే భయంతో ప్రేమతోటి కూడిన కంట్రోలే తప్పించి నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు అనే ఒక పదజాలాన్ని వాడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. సో కాబట్టి ఈ రెండింటిని కలిపి మిశ్రమ పద్ధతిలో ఎప్పుడు కన్విన్స్ చేయాలి, ఆ కన్విన్స్ దాటి వినట్లేదు, కొన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరాలు వచ్చినప్పుడు కంట్రోల్ చేయవలసిందే ఖచ్చితంగా. అందుకే అంటారు కదా, తల్లి తండ్రి ఒక గురువులు ఫస్ట్ స్టార్టింగ్ ఇంట్లో నుంచే మొదలవుతుంది కాబట్టి మీరు you are a model అండి. How you are behaving, what is your priority in your life, మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో మీరు ఎలా ప్రయారిటైజ్ చేస్తున్నారు, హస్బెండ్ వైఫ్కి, వైఫ్ హస్బెండ్కి, ఇద్దరు కలిసి, పిల్లలు ఎకనామిక్స్కి ఎకనామిక్స్, చదువుకి చదువు నుంచి కొడుకుకి, కొడుకు రాగానే మీ బాడీ లాంగ్వేజ్, మీ ప్రెజెన్స్, మీ క్వాలిటీ టైం, మీ అటెన్షన్ వాడిని చాలా వరకు కట్టి పడేయాల్సిందే. సో మీరు ఎప్పుడైతే అది చేస్తారో వాళ్ళు స్లోగా కామ్ డౌన్ అవుతుంది. Because నిజంగా నేను ఇందాక మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టు కూడా చాలా భయంకరంగా ఉందండి. ఇప్పుడు పిల్లలు అండర్ గోయే సిచ్యుయేషన్స్ కి మనం అండర్ గోయే సిచ్యుయేషన్ కి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది.
అవును. ఫరక్ ఉంది.
మేడం ఏంది ఎవడు చూడమంటున్నాడు మేడం అంటే, అది అసలు నువ్వే పేరెంట్స్కే కంట్రోల్ లేదండి. ఎన్ని అవర్స్ వాచ్ టైం ఉంది, మీ ఫోన్లు చూసుకోండి, మీ సీరియల్స్ చూసుకోండి, మీ నెట్ఫ్లిక్స్ తీసుకోండి, మీ సిరీస్ చూసుకోండి, మీ ఖర్చులు చూసుకోండి, మీ స్పెండింగ్ చూసుకోండి. మీరు చేసే దానికి మీకే కంట్రోల్ లేదా? అవసరం లేని దగ్గర ఖర్చులు పెడుతున్నారు, అవసరం దానికంటే ఎక్కువ గొడవలు పడుతున్నారు, అవసరం లేని బిహేవియర్ చేస్తున్నారు. అరే చిన్నోళ్ళకి ఏం చెప్తున్నారండి? When you don't have that control on you, we are blaming. So కాబట్టి calm down, cool down. Now you assess your qualities, now you change. మీరు చేంజ్ అవుతూ వాళ్ళని కూడా చేంజ్ చేయండి. కొంతమంది తల్లిదండ్రులు బంగారం లాగా అన్ని మంచిగా ఇచ్చినా పిల్లలు చాలా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు. దానికి పిల్లల సోషల్ మీడియా అనుకోనియండి, డిజిటల్ అనుకోనియండి, ఆ నెట్ఫ్లిక్స్లలో ఓటీటీలలో చెత్త సినిమాలు అనుకోనియండి, పాన్ కంటెంట్ అవనియండి, అంటే ఏదైనా ఓకే అనేది నైట్ అవుటింగ్ అనుకోనియండి, అమ్మాయిలు అబ్బాయిలు తిరగడం అనుకోండి, చాలా కామనైజ్ అయింది. ఆల్కహాల్ తాగడం అనుకోనియండి, ఈ పెల్ తల్లిదండ్రుల మాట వినకపోవడం అనేది సో కాల్డ్ యోయో థింగ్ అయిపోవడం వల్ల జరుగుతుంది. కాబట్టి మనమే ఓపికగా మనమే చాలా ఓపికగా మన పిల్లల్ని దారిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో మిశ్రమ పద్ధతి always a combination of convincing and control is always a better choice.
So Rajitha గారు, అంటే పిల్లల గురించి మీరు చాలా సార్లు చాలా సందర్భంలో చాలా వీడియోస్ అయితే చేశారు అండ్ చాలా మందికి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు కదా. సో మీకు ఇబ్బంది లేకపోతే నాకు ఒక చిన్న పర్సనల్ క్వశ్చన్ అండి. మీ పిల్లలతో మీరు ఎలా ఉన్నారు? మీ పిల్ల మీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు టైంలో నాకు అడగాలనిపించింది అని చూసే వ్యూవర్స్ కి చాలా మందికి కూడా అనిపిస్తుంది, అంటే ఈవిడ ఎంత చెప్తారు కదా పిల్లల గురించి, ఈవిడ ఎలా ఉండుంటారు అని వాళ్ళకు కూడా డౌట్ వస్తుంది కదా.
తప్పకుండా.
సో కొన్ని విషయాలు షేర్ చేస్తారా?
అందుకే ఓ చాలా నటోరియస్ థింగ్స్ ఉంటాయి, చాలా సీరియస్ థింగ్స్ ఉంటాయి, చాలా ఎమోషనల్ థింగ్స్ ఉంటాయి. అందుకే ఇంత బాగా కూడా చెప్పగలుగుతున్నాను. Because most of the things ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉన్నట్టే వసు మా పిల్లలతో యాక్చువల్లీ ఇంటర్వ్యూ చేయాలి యాక్చువల్లీ. ఎందుకు అంటే వాళ్ళైతే బాగా చెప్పగలుగుతారు.
బాగా ఎక్స్పీరియన్స్డ్ కదా
ఇప్పుడు నేను ఏం చెప్పినా ఎద్దు ఆ బాగా చెప్తారులే అని అనుకుంటారు.
అవును.
కానీ నేను నిజంగానే ఇవన్నీ ఫాలో అవుతాను. ఎందుకంటే నేను చాలా వీడియోస్ ఆల్రెడీ సుమన్ టీవీలో ఎప్పుడైనా చేసినప్పుడు, సుమన్ టీవీ అని తీసాను, వేరే ఇప్పుడు అన్న నేను ఛానల్స్ లో చెప్పినప్పుడు కూడా చాలా వీడియోస్ లో చెప్పాను. సో ఏంటంటే ఇంకా నేను మా పెద్ద పాప చిన్న పాప అని చెప్తుంటే వాళ్ళు అమ్మా మా పేర్లు చెప్తున్నావు అని గొడవ పెట్టుకుంటుంటే కొంచెం స్టాప్ చేశాను ఇప్పుడు. బట్ జోక్స్ అపార్ట్, ఖచ్చితంగా రెండు ఫాలో అయ్యేదాన్ని. I'm very strict strong mother అండి. ఎట్ the same time మీరు చూసారు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు అనేది.
అవును. నేను జస్ట్ అదే అడగబోతున్నాను, మీ పిల్లలతో మీరు స్ట్రిక్ట్ గా కూడా ఉండేవారా అని అడగాలనుకుంటున్నాను.
Yeah yeah strict in not strict in see like very friendly ఉంటాం. అంటే ఆల్మోస్ట్ చాలా అంటే చాలా అంటే ఇట్లా ఏం చేద్దామంటే ఇద్దరం ఇట్లా ఇట్లా వెళ్దామా ఇట్లా వెళ్దామా అని అనుకుంటాం. నన్ను ఫస్ట్ ఒక కాన్సర్ట్ కి తీసుకెళ్ళింది కూడా నా కూతురే. అప్పటి వరకు నేను ఒక నాకు ఈ పబ్బు అని పేరు కానీ నేను పబ్బు అనకుండా నేను లైవ్ Concerts నాకు చాలా ఇష్టం సాంగ్స్.
ఓకే. Live concerts.
అప్పటి వరకు నాకు పోలేదండి నేను ఎప్పుడు. నా కూతురు ఫస్ట్ నన్ను తీసుకెళ్ళిందండి, మా పెద్ద పాప. సో that much అంటే ఇద్దరం కలిసి ముగ్గురం కలిసి ఎక్కువ వెళ్తా. మా హస్బెండ్ కొంచెం సినిమాలకు అట్లా తక్కువ వస్తారు కాబట్టి మా త్రీది ఒక టీం అన్నట్టు ఎక్కువ. సో కాబట్టి బట్ స్టిల్ చిన్నప్పుడు ఎక్కువ నలుగురం వెళ్ళేవాళ్ళం.
Okay.
ఇప్పుడు కొంచెం తనకి బోర్ అన్నప్పుడు we will leave, ఎందుకు అంత ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి తీసుకెళ్ళడం అని. సో అట్లా. కానీ నేను స్ట్రిక్ట్ విషయంలో పిల్లలకి ఇప్పటికీ మా పాప యుఎస్ లో ఉంది, చదువుకునేటప్పుడు ఆ పడుకుని అంటే అసైన్మెంట్ చేయకుండా నిద్రపోతూ తక్కువ నేను కళ్ళల్లోకి వస్తానంట. అమ్మో మళ్ళా ఇంకా నువ్వు ఇదిగా చేయలేదు అంటానంటే తక్కువ లేచి చేస్తుందంట. అంటే ఇంకా ఒకటే నవ్వుకున్నాం, అమ్మో మీరు కల్లోకి వచ్చారు అంటే what I అంటే నాకు నా పిల్లలు అంటే ఇలా చదువుకోవాలా, ఇలా డిసిప్లిన్, మీరు నా discipline you know better about my discipline.
అవును.
So అలా ఉండాలి అని కోరుకుంటా కాబట్టి అది మాకు మంచిదే. అందుకే the way they say అసలు ఎక్సలెంట్ అండి. ఇప్పుడు అప్పుడప్పుడు వాళ్ళు నాకే కూడా ఏదైనా కొంచెం ఉన్నా కూడా ఏ ఇలా కాదమ్మా అలా అని మాట్లాడుతూ నిన్న ఏదో లో ఉంది యుఎస్ నుంచి కాల్ చేస్తే నేను కొంచెము కొంచెం పుట్ ఆన్ అయితే ఇరిటేట్ అవుతా, కోపం వచ్చి ఇట్లా ఉంటే చెప్తుంది నాకు అర్థమైందిలే నేను తగ్గి ఇంత ముద్దుగుండేదాన్ని ఇప్పుడు లావయ్యాను, మీకు కోపం వస్తుంది కదా, I promise. సరే ఇప్పుడు నేను కూడా లోలో ఉన్నాను, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా నాకు ఇంక ఇట్లా. So we are like more like a friend.
Friends.
At teenage లో ఉన్నప్పుడు మాత్రం it was a task only for me, but still అవి ఎలా హ్యాండిల్ చేశానో కాబట్టికనే నేను ఈరోజు మీకు ఇంత బాగా కనెక్ట్ అవ్వగలుగుతున్నాను, ఇంత బాగా మనస్సు చం చింపుకొని కడుపు చింపుకొని గొంతు చింపుకొని చెప్పడానికి అర్థం ఏంటంటే మారుతారు, మీరు బాధపడకండి.
Correct.
తల్లిదండ్రులకు విన్నపం, మీరు బాధపడకండి, ఏడవకండి, వాళ్ళు అనే మాటలకి ఇబ్బంది పడకండి. వాళ్ళు అలా చిన్న క్షణికావేశంలో చెప్తారు, ఒక తర్వాత వాళ్ళకి వచ్చే మెచ్యూరిటీ మళ్ళీ మీరు ఇచ్చే సపోర్ట్ తోటి వాళ్ళు బయటకు వస్తారు కదా, అప్పుడు జంప్స్ లాగా వస్తారు. సో కాబట్టి బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయి. సర్టన్లీ ఒక రోజు నన్ను పిల్లలతో చేస్తాను. I can't promise my నా పెద్ద డాటర్తో, చిన్న పాపతో ఖచ్చితంగా చేస్తాను.
For sure అండి. మనం వీలైనంత తొందరగా మీ పాపతో కూడా వీడియో చేయడానికి ట్రై చేద్దాము. సో that ప్రతి ఒక్కరు కూడా చూసి ఇంకా ఇన్స్పైర్ అవుతారు. అంటే మీ మాటలు చూసి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అవుతున్నారు.
రైట్.
సో మీ పాప ఎక్స్పీరియన్స్ చెప్తే ఇంకా బాగుంటుంది.
ఒక్క వర్డ్ చెప్తాను, మా హస్బెండ్ చెప్తాను జనరల్ గా. అంటే వీళ్ళ పిల్లలకి ఎప్పుడైనా అంటే వాళ్ళు ఒక ఏదైనా గోల్మాల్ చేయడంలో వాళ్ళు ముగ్గురు ఒక టీం, ఎందుకంటే నేను స్ట్రిక్ట్ కదా, గోల్మాల్ చేయడంలో ఏదైనా చేయాలంటే పతో టీం అప్ అవుతారు.
ఓకే. ఓకే.
సో అప్పుడు చెప్తారు, ఎందుకు కోప్పడుతుందమ్మా, మీ మంచి కోసమే కదా. That's what I'm trying to tell. So ఇద్దరు పేరెంట్స్ ఎప్పుడైనా పిల్లల్ని కరెక్ట్ చేసేటప్పుడు ఒకళ్ళు ఏదైనా చేస్తున్నప్పుడు ఇంకొకళ్ళు ఖచ్చితంగా ఆపోజిట్ ఉండకూడదు, సేమ్ టీమ్ లో ఉండాలా. So that is more important. So కాబట్టి మీ అమ్మలాగే ఉండాలా, డిసిప్లిన్డ్ గా మాట్లాడాలా ఇట్లా అని తను ఎంకరేజ్ చేస్తారు కాబట్టి ఓకే సెలైక్ అమ్మ చేసేది కరెక్ట్, అమ్మ చెప్పేది కరెక్ట్ అనేది వాళ్ళకి చాలా స్ట్రాంగ్ గా చిన్నప్పటి నుంచి పడిపోయింది. సో we are like చిన్న అప్స్ అండ్ డౌన్స్ వాళ్ళు ఉన్నా అంత ఎక్స్ట్రీమ్ పోకుండా, అంటే మా ఫ్యామిలీలో కూడా అరే రజిత పిల్లల్ని పెంచినట్టు పెంచాలి అని ఒక మంచి పర్సన్స్ కూడా పెద్దవాళ్ళు అనడం కూడా నేను వినడం జరిగింది కాబట్టి I think that's it's not a cake walk అండి. నేను కూడా learning process, ups and downs, learning learning లోనే ఆ ఒక్క మనం నేర్చుకున్న దాన్ని బట్టే నేను మీకు కూడా చెప్తున్నాను.
సో నిజంగా మీరు ఒక సూపర్ మామ్ అని చెప్పొచ్చండి.
Thank you,
అంటే నేను చూసిన ఈ తక్కువ టైంలోనే మీ డిసిప్లిన్ అవ్వచ్చు, మీ అంటే ఎవరైనా వచ్చినప్పుడు మీ రెస్పెక్ట్ అవ్వచ్చు, వాళ్ళ రిసీవింగ్ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా నాకైతే సూపర్ అనిపిస్తుంది. అండ్ మీతో కూడా నేను చాలా సార్లు చెప్పడం జరిగింది, మిమ్మల్ని చూడక ముందే నేను మీకు కనెక్ట్ అయ్యాను అని.
thank you so much.
సో చూసిన తర్వాత నేను ఇంకా అంటే మెయిన్ గా డిసిప్లిన్, నాకు కూడా డిసిప్లిన్ అంటే నేను మా పేరెంట్స్ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను.
Thanks darling. అవును చెప్పాను.
సో అందుకే కూడా నేను మీకు కనెక్ట్ అయ్యానేమో అని కూడా అనిపించింది.
So sweet.
సో నిజంగా మీ పిల్లలు చాలా లక్కీ అని చెప్పాలండి.
Thank you, thank you, thank you, thank you అండి.
So thank you so much Rajitha garu, thank you so much for this video.
Thank.
So చూసారు కదా ఈ వీడియో రజిత గారి పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పుకోవడం జరిగింది కదా. సో మీ పిల్లల్ని మీరు కన్విన్సింగ్ గా పెంచాలా, కంట్రోలింగ్ గా పెంచాలంటే మిశ్రమంగా పెంచాలి అని ఈ వీడియో చెప్పారు కదా. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియోలో మీకేమనిపించింది లేదా రజిత గారు ఇంకేదైనా పాయింట్స్ చెప్పాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక ఆ వీడియో ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. మీరు కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. సో మీరు కనుక ఈ పేరెంటింగ్ విషయంలో ఎవరైనా కూడా కౌన్సిలింగ్ కి రావాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. అండ్ my channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.